ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మనం ఆహ్వానిస్తున్నాం. ప్రత్యేకంగా ఈ రోజున జీవిత పాఠశాల అనే అంశంలో మనం ఒక నూతన అధ్యాయాన్ని ఆరంభించుకోబోతున్నాం. లేఖనంలో యోసేపుది ఒక ప్రత్యేకమైన స్థానం. ఒకసారి ఆలోచించేయండి. అబ్రహాంలో లోపాలు కనిపిస్తాయి, ఇస్సాకులోనూ లోపం కనిపిస్తుంది. అతడు ఏశావును దీవించాలనుకోవడం దగ్గర. యాకోబులోనూ లోపాలు కనపడతాయి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల్లో లోపాలు కనపడుతున్నప్పుడు యోసేపులో ఏ లోపం కనిపించదు. చాలామంది తమ జీవితాల్లోనికి వచ్చిన పరిస్థితులను ఆలోచించి ఎందుకు నా జీవితంలోకి పరిస్థితులు వచ్చినాయని చాలా బాధపడుతుంటారు, కృంగిపోతుంటారు, నెమ్మది లేని పరిస్థితులకు వెళ్ళిపోతుంటారు. మనం గ్రహించవలసిన సంగతి ఏమిటంటే, మన జీవితాల ఎడల దేవునికి ఒక సంకల్పం ఉంది. ప్రస్తుతానికి ఆ సంకల్పం ఏమిటో మనకు తెలియదు, అర్థం కాదు. యోసేపు ఇంటివారు కానీ యోసేపు కానీ ఎన్నడూ ఊహించని దైవోద్దేశం ఒకటి ఉంది. యోసేపు తన ఇంటివారికి మేలు చేసే ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకున్నాడు. అలాగే దేశానికి ఉన్నతమైన స్థానంలో ఉండి మేలు చేయాలని కోరుకున్నాడు. అలా కోరుకున్నాడు అనడానికి అతడు చెప్పిన రెండు కలలు కారణం కదా. అయితే అందులోంచి అతను స్ఫూర్తి పొందాడు భవిష్యత్తుని గురించి. అతడు ఆ పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు ఏ వ్యక్తి అయినా ఎలాంటి వాడైనా పరిశుద్ధంగా జీవించినవాడు, ప్రత్యేకంగా బ్రతికినవాడు, నీతిమంతుడిగా ఉన్నవాడు, శోధన గెలిచినవాడు, మంచివాడు, యథార్థవంతుడు. ఎన్ని లక్షణాలు మనం చెప్పుకున్నా అవన్నీ యోసేపుకు స్పష్టంగా నప్పుతాయి. ప్రభువు కూడా అంతే కదా. ఆలోచిద్దాం. యోసేపులో ప్రభు యొక్క ఛాయలు కనపడతాయి. తర్వాత కార్యక్రమాల్లో మనం చూద్దాం. యోసేపు జీవితంలో ఇప్పుడు చెరసాల్లోనే ఉన్నాడు. అందరి చేత మరువబడినవాడయ్యాడు. కానీ దేవుడు మర్చిపోలేదు. ఈ ఒక్క విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. మనుషులు మర్చిపోతారు. మనుషులు అమ్మేసినా, మనుషులు మనల్ని అపనిందలు వేసినా, లేని వాటిని పుట్టించినా, అన్యాయపు తీర్పు తీర్చినా, మనం చేసింది వాళ్ళ దృష్టిలో అన్యాయంగా కనపడినా, మనం చేస్తున్నది దేవునికి తెలుసు. దేవుడు సమస్తం చూస్తున్నవాడు. ఒకానొక దినాన పరిష్కారం చేస్తాడు. ఆ పరిష్కారం వద్దకు వెళ్ళడానికి ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతి, కృపగల మీ హస్తాలకే, జాలి కలిగిన మీ హస్తాలకే ప్రత్యేకంగా మరోసారి వింటున్న మా ప్రియులను, మాట్లాడుతున్న నన్ను అప్పగించుకుంటున్నాను. నీ సన్నిధి కాంతి ప్రకాశింపు చేయండి. మీరు బలపరిచి మీ నామానికి మహిమ కలుగు చేసుకోండి. దుఃఖం గుండా ప్రయాణిస్తున్నవారు, అవమానంలో వేదన చెందుతున్నవారు, అన్యాయమైపోయిన పరిస్థితుల నడుమ నీవైపే కనులెత్తి చూస్తూ, కన్నీటిని కారుస్తూ, నీ పాదాల మీద తమ కన్నీటిని ఒలకజేస్తున్న అనేక మంది పిల్లలున్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకో ప్రభువా. కార్యం చేయడానికి మీరే సమర్థులు. సమస్తం మీ ఆధీనంలోనే ఉన్నాయి. మీ చేతులకే సంపూర్ణంగా వింటున్న మా ప్రియులను, మాట్లాడుతున్న నన్ను అప్పగించుకుంటూ ఈ మా సమయాన్ని దీవెనగా మార్చండని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ఒక మాట క్షమించండి, క్యాలెండర్స్ కోసం కావాలని అడుగుతున్న వారికి మేము నిస్సహాయంగా చెప్తున్నాం, అయిపోయినే లేవు. కాబట్టి ఇంకా మీరు కావాలని ఆనంద్ గారికి ఫోన్ చేయకండి, లేవు, క్యాలెండర్స్ అయిపోయినాయి. మరో మాట, నేను రాసినటువంటి డివోషన్స్ స్క్రిప్చర్ యూనియన్ వాళ్ళకి ఐదు సంవత్సరాల నుంచి రాయటం జరుగుతోంది. ఇది ఐదవ సంవత్సరం. అవి బహుశా కొన్ని మాత్రమే ఉండుంటాయి. మీరు స్క్రిప్చర్ యూనియన్ వాళ్ళనన్నా అడిగి తీసుకోవచ్చు, లేదు ఆనంద్ గారికి అన్నా ఫోన్ చేయొచ్చు. చాలా కొంచెమే ఉండుంటాయి. అందులో కొన్ని ధ్యానాలు రాయడానికి ఐదు సంవత్సరాల నుంచి ప్రభు సాయం చేస్తున్నారు. దానికి కూడా నేను ప్రభుకు రుణస్తుని. ఆ రోజు జరిగిన పరిస్థితి ఏమిటి అనంటే, చీకటి తరువాత వెలుగు వచ్చినట్టు, అమావాస్య తరువాత నెలవంక కనిపించినట్లు, ఉప్పెన వచ్చి వెళ్ళిన తరువాత తోటంతా సర్వనాశనం అయిపోయినట్టు కనపడుతున్నా కొత్త కొత్త విత్తనాలేవో ఆ వరద నీటిలో కొట్టుకుని వచ్చి నీకున్న పెరట్లో కొత్త మొక్కలు మొలిచి ఊహించని ఫలాలు ఇచ్చినట్టుగా ఒకరోజు ఉంటుంది ఖచ్చితంగా. ప్రస్తుతానికి సమస్త శిక్ష దుఃఖకరంగానే కనపడుతుంది. ప్రస్తుతానికి పరిస్థితులన్నీ ఆవేదనాభరితంగానే కనపడతాయి. కానీ సంకల్పించిన దేవునికి తెలుసు ఏ సమయంలో నేను వెలుపలికి తేవాలి. ఆయన మన నిమిత్తం ఆలోచించిన ఆలోచన యావత్తు అది క్షేమకరమైంది. అపవాది దాడి చేసిన, అపవాది చేతుల్లో అనేకులు ఆయుధాలైనా దేవుడున్నాడు. ఆయన నిన్నెన్నడూ మర్చిపోడు. మర్చిపోని విడువని దేవుని పాదాల సమీపాన మరోమారు నిన్ను నీవు అప్పగించుకోమని హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాను. ఆలోచించండి. ఆ రోజు రాజుగారు తన దగ్గర ఉన్నటువంటి విద్వాంసులందరినీ పిలిపించాడు. ఐగుప్తులో ఉన్న శకున శకునగాండ్రందరినీ పిలిపించాడు. కలల భావం చెప్తామో చెప్తున్నామో అని చెప్పుకుంటున్న వారందరినీ పిలిపించారు. వారెవ్వరూ ఆయనకు వచ్చినటువంటి కలభావం చెప్పలేకపోయినారు. తొమ్మిదవ వచనంలో ఇలా ఉంటుంది, నలభై ఒకటో అధ్యాయం ఆదికాండం. అప్పుడు పానదాయకుల అధిపతి, అప్పుడు నిన్ను మర్చిపోయిన వారి అంతరంగంలో నిన్ను జ్ఞాపకం చేయడం కూడా ప్రభువే చేస్తారని హృదయపూర్వకంగా నమ్మండి.
ఏమాత్రం ఏమాత్రం సంశయించొద్దు. ఆయన విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించేవారు. ఆయన జ్ఞాపకం చేస్తారు, చేశారు. అప్పటి వరకు రెండేళ్ల కాలం మర్చిపోయిన పానదాయకుల అధిపతికి ఒక్కసారిగా రాజుగారి అవసరత, నిస్సహాయంగా పరిష్కారం చెప్తామన్న వాళ్ళు నిలిచిపోవడం గమనించినప్పుడు అప్పుడు పానదాయకుల అధిపతికి ఎవరు జ్ఞాపకానికి వచ్చారు? నేను నా తప్పిదమును జ్ఞాపకం చేసుకొనుచున్నాను అన్నాడు. వాస్తవానికి మర్చిపోవడంలో కూడా దేవుని ఉద్దేశం ఉంది, దేవుని ప్రణాళిక ఉంది. రాజుగారిని ఒప్పించవలసిన అవసరం పానదాయకుల అధిపతికి వస్తే ఏ మాట మేర, ఏ ఆలోచన మేర వెలుపలి తేగలుగుతాడు? అతని సామర్థ్యం ఎంత? యోసేపుని గురించి చెప్పి ఏ కారణం చేత అతన్ని జైలు నుంచి విముక్తి చేస్తాడు? సాధ్యం కాదు కదా. ఇప్పుడు రాజుగారి అవసరత తనకు యోసేపు చేసుకున్న మనవి, యోసేపు యొక్క నిర్దోషత్వం, ఈ మూడు ఒకేసారి ముడిపడినట్టు అనిపించలా? ఇప్పుడు యోసేపు వెలుపలికి రావడానికి పానదాయకుల అధిపతి ఓ చిన్న సాధనమే గాని రాజుగారి అవసరతకును యోసేపుకు దేవుడిచ్చిన సామర్థ్యానికి ఎంతటి సంబంధం ఉందో ఒకసారి ఆలోచించేయండి. ఊహిస్తారా? దేవుడు అలా నీ అవసరాన్ని ఖచ్చితంగా వారికి కలుగు చేస్తాడు. ఇప్పటి వరకు మర్చిపోయిన వారికి నిన్ను జ్ఞాపకం చేస్తాడు. వారు నీ ఎడల మర్చిపోయి తప్పిదం చేశామని పశ్చాత్తాపడేట్టు చేయగలిగిన వాడు కూడా దేవుడే. ప్రస్తుతానికి చీకటి, ప్రస్తుతానికి బాధ, ప్రస్తుతానికి వేదన, ప్రస్తుతానికి తుఫాను చేత కొట్టబడుతున్నట్టు, తూర్పు గాలి వీడుస్తున్నట్టు అనిపిస్తూ ఉంటాయి. మర్చిపోవద్దు, దేవుడున్నాడు. ఆయన మన నిమిత్తం తన ప్రాణమే పెట్టినవాడు. లేఖనంలో రాస్తాడు, ఆయన మన కోసం తన ప్రాణం పెట్టినవాడు, మనం ఏమడిగినా ఇవ్వడా? ఆలోచించండి ఒకసారి. అంతటి ప్రేమ కలిగిన దేవుని సంకల్పంలో నువ్వు ఉన్నావు. కేవలం నువ్వు ఇవాళ అనుభవిస్తున్న దుఃఖం కానీ, బాధ కానీ, అవమానం కానీ వీటన్నింటి వెనక నీ మంచితనం, నీకు నేర్పిన అనేకమైన పాఠాలు భవిష్యత్తులో దేవుని సంకల్పానికి ఉపయోగపడడం కోసమేనని నీ కష్టం, నీ శ్రమ, నీ ఇబ్బంది, నీ మీద జరిగిన దాడి, అన్యాయపు తీర్పు, ఇవన్నీ ఓ పాఠశాలగా నీ వ్యక్తిత్వాన్ని మరింతగా రూపుదిద్దాయనే సత్యం రేపు అర్థమవుతుంది. ప్రస్తుతానికి అర్థం కాకపోవచ్చు గాక. ఆలోచించండి. ఇప్పుడు పానదాయకుల అధిపతి యోసేపు గురించి ఫరోతో మనవి చేసుకున్నాడు. అయ్యా, నేను మీరు నన్ను కోపించి ఆ జైల్లో వేసి వేసినప్పుడు జరిగింది ఏమిటి అని జరిగినది యావత్తు చెప్పి, అక్కడ ఒక హెబ్రీ పడిచివాడున్నాడు, అతను మాకు మా కలల యొక్క భావాన్ని వివరించి చెప్పాడు. అతడు చెప్పినట్టే జరిగింది. మూడు రోజుల్లో మీరు నాకు నా ఉద్యోగాన్ని ఇప్పించారు. అదే భక్ష్యకారుల అధిపతి తల కుట్టించారు. అతను అదే చెప్పాడు, అలాగే జరిగింది అని చెప్పి ఫరో నలభై ఒకటి పద్నాలుగు, నలభై ఒకటి పెద్ద సంఖ్య, పద్నాలుగు చిన్న సంఖ్య. కానీ పరిస్థితులన్నీ తలకిందులై నువ్వు తల ఎత్తి నిలబడే పరిస్థితి, బరువుగా ఉన్నటువంటి సంఖ్య నుండి క్షేమకరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ప్రభునందు విశ్వాసం ఉంచిన వారి జీవితాల్లో ఉంది. దానికి ఏమాత్రం తిరుగులేదు. ఈ పద్నాలుగో వచనంలో ఫరో యోసేపును పిలువనంపించెను. పిలువనంపించటం కాదు, అక్కడ రాస్తాడు కాబట్టి చెరసాలలో నుండి అతన్ని త్వరగా రప్పించి, అందుకనే అంటాడు, నీ విడుదల సమీపించింది, నీ విడుదల సమీపించింది. విడుదల సమీపించి దేవుడు వెలుపలికి తెచ్చేటంత వరకు ఓపిక కలిగి ఉండు. దేవుని మీద ఆనుకో, దేవునిలో నిరీక్షణుంచు. ఆయన సమస్తాన్ని సరిగా చేయగలిగిన దేవుడు. విడువని వాడు ఆయన, ఎడబాయని వాడు కూడా ఆయనే. ఆయన తప్ప ఇంకెవరు నీకు కానీ నాకు కానీ సహాయం చేసేవారు లేరు.
మనుషుల్ని ఆయన వాడుకుంటాడు, పానదాయకుల అధిపతి వంటి వారిని వాడుకుంటాడు. వారు చెప్తా ఉంటారు, వారికి మన మీద సదాభిప్రాయం ఉంది, మనకు మంచి చేయాలని అనుకుంటారు. కానీ మనం వారి మీద ఆధారపడడం వల్ల విడుదల ఆలస్యం అవుతుంది అని అనిపిస్తుంటుంది. సరిగ్గా వెళ్ళి పిలువనంపించండి అన్నాడు. అవును, ఒక యోసేపు జీవితంలోనైనా ఇది జరిగింది. మిగిలిన అనేక మంది జీవితాల్లో ఇది జరగలేదా? జరిగిందండి. సార్వత్రికంగా సంఘంలో ఉన్న విశ్వాసులందరూ, సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి వారందరి జీవితాల్లోనూ ఇలాంటి అనుభవాలు ఉంటాయి. ఈ అనుభవాల మధ్య దేవుడు తాను నమ్మకస్తుడని, తాను యథార్థవంతుడని, తాను నీతిమంతుడని, ప్రస్తుతం విడిచిపెట్టినట్టు కనపడుతున్నా తోడుగా ఉన్నానని, మన మధ్య మనం ఉంటున్న చోట మనకంటూ ఒక ఆదరణ కలుగు చేయగలిగిన గొప్ప దేవుడు ఆయన. యోసేపుకు చెరసాల్లో మాత్రం దేవుడు ఆదరణ ఇవ్వలేదా? చెరసాల అధిపతికి యోసేపు మీద మంచి సుహృద్భావాన్ని కలుగు చేయలేదా? ఇలాంటివి ఉంటాయి. వాటి మీద మన మనసు ఉండదు. విడుదల మీద మాత్రమే మనం మనసు పెట్టుకుంటాం. కానీ ప్రస్తుతం దేవుడు మన జీవితాల్లో ఎలాంటి కార్యాలు చేస్తున్నాడు, ఎలా ఆదరిస్తున్నాడు, ఎలా తోడున్నాడు మనం మర్చిపోతాం. కాబట్టి దుఃఖంలో నిరాశలో ఉంటుంటాం, కన్నీరు కారుతూనే ఉంటుంది. సరిగ్గా యోసేపును పిలువనంపించారు చూడండి. కాబట్టి పద్నాలుగు వచనం, చెరసాలలో నుండి అతను త్వరగా రప్పించిరి. అతడు క్షౌరము చేయించుకుని మంచి బట్టలు కట్టుకుని ఫరో యొద్దకు వచ్చెను. క్షౌరము చేయించి వాళ్లే కదూ, మంచి బట్టలు ఎవరిచ్చారు? వాళ్లే కదూ. ఇప్పుడు ఎలా వస్తున్నాడు చెరసాలలో నుంచి? కడిగిన ముత్యంలాగా బయటకు వస్తున్నాడు కదూ, అవునా? మీరు ఒకసారి ఆలోచించండి. పౌలును శీలలను అపోస్తల కార్యాల గ్రంథం పదహారో అధ్యాయంలో వారిని చెరసాలలో వేశారు. న్యాయమేనా అది? అన్యాయం కాదా? మరి కొట్టారా లేదా? చెరలో పెట్టారా లేదా? భద్రంగా కనిపెట్టవలని చెరసాల నాయకుడికి ఆజ్ఞాపిస్తే అతడు వారిని లోపల చెరసాల్లోనికి త్రోసి అనే మాట, వారి కాళ్లకు బొండలు బిగించి అనే మాట ఇరవై నాలుగో వచనంలో కనపడదా? ఏం చేశారని? వాళ్ళ వల్ల జరిగింది ఏమిటి? వాళ్ళు ఎవరికి నష్టం కలుగు చేశారు? దురాత్మ పట్టిన వ్యక్తిని బాగు చేయడం వారు చేసిన నేరమా?
తద్వారా వ్యాపారం పోయిన వారు నష్టపోయారు. కానీ ఒక ఆత్మ కంటే వ్యాపారం ముఖ్యమని, వ్యాపార లాభం ముఖ్యమనేది లోకం యొక్క ఆలోచన అంతే. ఆ చెరసాలలో వారిద్దరూ ఉండి ఏమని ఆరాధన చేస్తుంటారో కదూ, ఏమని కీర్తించారో కదా వాళ్ళు, ఏమని ప్రార్థించారో కదా వాళ్ళు. నాకు ఎప్పుడు ఈ సంఘటనలు రెండు ప్రక్కకు వచ్చి నిలబడినప్పుడు మనసు ఇలా అనిపిస్తూ ఉంటుంది, ఇది దానియేలు జీవితంలో వాస్తవం కదా, ఇది మేషక్ షడ్రక్ అబేద్నెగోల జీవితాల్లో వాస్తవం కాదా? సరిగ్గా ఫరో పిలిపించాడు వెలుపలికి. అదే రీతిగా ఆ రాత్రి వేళ దేవుడు కార్యం చేశాడు. పానదాయకుల అధిపతి ద్వారా తెలియచేసి కార్యం చేసిన దేవుడే ఇక్కడ ఆ రాత్రి జరిగిన భూకంపం ద్వారా తన కార్యాన్ని వెల్లడి చేశాడు. ఒక్కసారిగా ఏ చెరసాలాధిపతి లోపలికి త్రోసి బొండలు బిగించాడో ఆ అధిపతికి ప్రాణ సంకటం ఏర్పడింది. ఫరోకు మానసిక సంకటం ఏర్పడినట్టే ఈ పాన ఈ చెరసాల అధిపతికి ప్రాణ సంకటం ఏర్పడింది. ఈ సంకటం మధ్య పరిష్కారం ఎలా ఎలా వెలుపలికి రావాలి? సరిగ్గా ఆ సమయంలో ఓ స్వరం వినపడింది. వద్దొద్దు, నీకు నువ్వు ఏ హాని చేసుకోవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నాం అన్నట్టు కదూ. అవును, పరిష్కారం చెప్పగలిగినవాడు, ఆగు అని చెప్పగలిగినవాడు, ఏం జరగబోతుందో చెప్పగలిగిన అత్యున్నతమైన దేవుని స్వరానికి వీరు సాధనాలు కాదా? దేశం యొక్క భవిష్యత్తుకు వీరు సాధనాలు కారా? ప్రపంచ భవిష్యత్తుకే వీరు సాధనాలు కదా. కానీ ప్రస్తుతానికి వారిని మనం అవమానకరంగా చూస్తాం. వారిలో లోపాలు కనిపిస్తాయి మనకి, లేనివి మనం నమ్ముతాం. అన్యాయంగా తీర్పు తీరుస్తున్నప్పుడు మనం దానికి తోడవుతాం, సహకారులం అవుతాం, వాళ్ళని బాధ పెట్టిన వాళ్ళని కూడా అవుతాం. సరిగ్గా ఈ చెరసాల అధిపతి ఏం చేశాడో చూడండి. అతడు వణుకుతూ పౌలు శీలల దగ్గరికి సాగిలపడి ఆ దీపం తెమ్మని చెప్పి లోపలికి వచ్చి ముప్పై వచనంలో వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేం చేయాలి అన్నాడు.
ఫరో యోసేపును అడిగాడు, చెరసాల అధిపతి పౌలు శీలలను అడిగాడు, మేమేం చేయాలి, మమ్మల్ని ఏం చేయమంటావు కదూ? ఇప్పుడు ఎవరు నిన్ను బాధ పెట్టారో వారు నీ మీద ఆధారపడవలసిన పరిస్థితి ఒకటి వస్తుంది. నీవే వారికి సహాయం చేయవలసిన పరిస్థితి వస్తుంది. ఏ రాజ్యం లోపల నువ్వు అవమానానికి గురయ్యావో ఆ రాజ్యం దగ్గర, ఏ ప్రజల మధ్య నువ్వు అవమానించబడ్డావో ఆ ప్రజల మధ్య నీ తలను పైకెత్తే దేవుడు ఆయన. ఎన్నడూ విడిచిపెట్టడు, ఎన్నడూ విడినాడు. ప్రభువుని అవమానించారు, ప్రభువుని బాధ పెట్టారు, ప్రభువుని సిలువేశారు, ప్రభువుని చంపేశారు, ప్రభువుని పాతిపెట్టారు, సమాధిని భద్రం చేశారు. మూడవ దినాన ఆయన తిరిగి లేచాడు. ఆ రోజున స్టెఫనుని కొడుతూ ఊరు చివరికి ఈడ్చుకుని వెళ్ళి రాళ్ళు పెట్టి కొడుతున్నప్పుడు స్టెఫను కళ్ళు పైకెత్తి చూశాడు. చూసి చెప్తున్నాడు, అదిగో దేవుని సింహాసనం కుడిపార్శ్వాన నా ప్రభువు నిలబడ్డ నాకు కనపడుతున్నాడు అని. నమ్మారా? ఇటువాడు బతకడానికి వీల్లేదు అన్నారు అని వాళ్ళు రాళ్ళు రువ్వుతున్నారు, చంపేశారు. కానీ రేపు రేపు ప్రొద్దున అందరూ మరణించరా? మరణించిన తరువాత ఖచ్చితంగా సింహాసనం మీద ఆయన చూసినప్పుడు అందరూ ఏమైపోతారో కదా. రక్షించడానికి సమర్థుడు, రక్షించడం కోసం తన ప్రాణాన్ని పెట్టినవాడు, తిరిగి లేచి నేటికి సజీవుడుగా ఉన్నవాడు. నీ జీవితం అంతా ఆయన హస్తాల్లోనే ఉంది. ఎన్నడూ విడువని వాడైనా, ఎడబాయని వాడైనా ఆయన పాదాల దగ్గరికి వచ్చి ఇంకా నువ్వు ఆయన అంగీకరించకపోతే అంగీకరించు, అంగీకరిస్తే ఆయన కార్యం చేసేంతవరకు మౌనంగా కనిపెట్టు. ఆయన కృపను వేడుకుందాం, తలలు వంచుదాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడు అయిన గొప్ప దేవ, కృప చూపించిన మీ ప్రేమ కొరకే కృతజ్ఞత చెల్లిస్తున్నాం. ఎంతైనా నమ్మదగిన వారు మీరు. మీ కార్యాలు మాకు అగోచరాలు, అవి అగాధ జలాల్లో ఉన్నాయని చెప్పారు. ప్రస్తుతానికి పరిష్కారం అందనిదిగాను, మార్గం తోచనిదిగాను, ఎటు పాలుపోనిదిగాను ఉన్నది. కానీ మా ముందైతే మీరున్నారు. మమ్మల్ని నడిపించేవారు మీరు, మా ఎడల జాలిపడేవారు మీరు, పరిష్కరించేవారు మీరు. దయగల మీ హస్తాలకే వింటున్న మా ప్రియులందరినీ నన్ను అప్పగించుకుంటూ పరిష్కరించి మీ నామానికి మహిమ కలుగు చేసుకుంటారని నమ్మి స్తుతిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చేవారం కలుసుకుందాం.